నమస్తే, నేను మీ సతీష్. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర జరుగుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి, నిజమేనా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేని హత్య చేసేందుకు ఆయన పైన మర్డర్ స్కెచ్, మర్డర్ ప్లాన్ వేస్తా ఉన్నారా? అసలు ఇలాంటి చర్చకు దారితీసినటువంటి పరిణామాలు ఏమిటి అనేది ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, ఈ రోజున ఒక వీడియో, ఒక సంచలనమైనటువంటి వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోను కూడా మీకు చూపిస్తాను. ఆ తర్వాత పూర్తిగా దీని వెనక ఉన్నటువంటి వివరాలన్నీ కూడా, ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర చేస్తూ ఉన్నారు, దానికి గల కారణాలు అంటూ ఏవైతే కనుక కొన్ని కారణాలు కనిపిస్తూ ఉన్నాయో అవి కూడా పూర్తిగా వివరంగా మీకు వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా ఏదైతే ఈ రోజున సంచలనమైనటువంటి ఒక వీడియో లీక్ అనేటువంటిది బయటకు వచ్చిందో ఆ వీడియోని చూద్దాం.
సరే ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రే చంపేస్తారు రా.
లేపేస్తే డబ్బే డబ్బు.
అరే వేసిన
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు
నీ పనే కదా.
నువ్వేం చేస్తున్నావు?
మా వాడితో మా ఫ్రెండ్ ఏ ఎట్లా నీకు
నేను నేను రా.
ఎన్ని శిక్షలు రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పడలేదు నేను నీ కోసం.
సరే ఉదయం
ఇది చూస్తూ ఉన్నాం కదా. ఈ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రముఖ రౌడీ షీటర్లు. అందులోనూ ఒక రౌడీ షీటర్కి అత్యంత ప్రముఖమైనటువంటి, అత్యంత ప్రమాదకరమైనటువంటి రౌడీ షీటర్గా జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి శ్రీకాంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని ముఖ్య అనుచరుడు జగదీష్, అతనితో పాటు వినీత్, మహేష్, అతనితో పాటు మరొక ఇద్దరు, మొత్తం అంతా కూడా ఒక ఐదుగురు వ్యక్తులు ఈ వీడియోలో కనిపిస్తూ ఉన్నారు. వీళ్లలో జగదీష్ అనేటువంటి వ్యక్తే ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య కుట్ర అనేటువంటి దాని వెనక, ఆ ప్లాన్ వెనకాతలు ఉన్నటువంటి కీలకమైనటువంటి సూత్రధారి అనేటువంటి ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. జగదీష్తో పాటు అతని స్నేహితులు వాళ్ళు కూడా రౌడీ షీటర్లే, ఎవరైతే మహేష్, వినీత్, మిగతా వాళ్ళు, వాళ్ళంతా ఏం మాట్లాడుకుంటా ఉన్నారు మరొక్కసారి విందాం.
చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రే చంపేస్తారు రా.
లేపేస్తే డబ్బే డబ్బు.
అరే వేసిన
అక్కడ వింటున్నాం కదా, డబ్బు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేస్తే డబ్బే డబ్బు అంటూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఫుల్గా మద్యం తాగి మరి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఈ వీడియోని రికార్డ్ చేశారో కానీ ఈ వీడియో మాత్రం ప్రస్తుతం సంచలనంగా మారింది. ఇందులో నేరుగా ఒక ఎమ్మెల్యేనే లేపేయాలి అని చెప్పి చర్చించుకుంటా ఉన్నారు. ఆయన్ని హత్య చేయడానికి ఒక కుట్ర పైన ఒక ప్రణాళికాబద్ధంగా స్కెచ్ వేస్తా ఉన్నారు అనేటువంటిది ఈ వీడియో చూస్తే మాత్రం స్పష్టమవుతుంది. మరొక్కసారి ఈ వీడియో చూద్దాం.
సరే ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బుకు సమస్య,
రే చంపేస్తారు రా.
లేపేస్తే డబ్బే డబ్బు.
అరే వేస్ట్.
రేపు ఉదయం చూసుకోండి, నీతోనే కదా.
నువ్వు మా వాడితో మా ఫ్రెండ్. నేను ఎట్లా ఉంది నీకు?
దో.
ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను.
ఇది చూస్తా ఉన్నాం కదా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేయడానికి ఒక కుట్ర జరుగుతూ ఉంది అనడానికి ఈ వీడియోనే ప్రధానమైనటువంటి ఒక కారణంగాను ఒక సాక్ష్యంగా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీని వెనకాతల ఉన్నది ఎవరు అంటే పూర్తిగా ఈ హత్య కుట్రకు కూడా ప్లాన్ చేస్తా ఉన్నటువంటి వ్యక్తి శ్రీకాంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు జగదీష్ అనేటువంటిది కూడా ఈ రోజున వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా ఎవరి డైరెక్షన్లో, ఎవరి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు, దేని గురించి చేస్తూ ఉన్నారు అంటే దీని వెనక మరొక కీలకమైనటువంటి వ్యక్తి పేరు కూడా వినిపిస్తూ ఉంది. ఆ వ్యక్తే మరి ఇంకెవరో కాదు, నెల్లూరు లేడీ డాన్గా ఇటీవల సంచలనంగా మారినటువంటి వ్యక్తి నడిగుంట అరుణ. ఆవిడే దీని వెనకాతల ఉంది. ఆవిడ పాత్ర కూడా ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని హత్య చేయాలి అని చేస్తున్నటువంటి కుట్ర ఉందో ఆ కుట్రలో ఆవిడ పాత్ర కూడా ఉంది అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని నెల్లూరు రాజకీయాల్లో లేకుండా చేయడానికి పన్నుతున్నటువంటి ఒక కుట్రగా కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యే, 3 సార్లు గెలిచారు. అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు గడిచిన 5 ఏళ్లు కూడా ఆయన ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి, అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి సొంత నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి కనీసం నిధులు కూడా మంజూరు చేయించుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని చెప్పి ఆయన ఆ అసంతృప్తితోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి, ఏది ఆ పార్టీ ఇంకా 15 నెలలు అధికారంలో ఉంటుంది, ఎన్నికలు రావాలన్నా కూడా ఇంకా 15-16 నెలలు సమయం ఉంది అని తెలిసినా కూడా ఆ పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వ విధి విధానాల్ని విభేదించి ఆ రోజునే వైసీపీని వీడి ఆయన బయటకు వచ్చేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని పరుగులు పెట్టిస్తా ఉన్నారు. ఇంకోవైపున చూస్తే రికార్డులు సృష్టిస్తా ఉన్నారు. ఇటీవలే ఒకే ఒక్క రోజులో 95 అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం, ప్రారంభోత్సవాలు చేయటం అదొక రికార్డుగా గిన్నీస్ రికార్డు కింద కూడా నెలకొల్పినటువంటి ఘనత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. దానిపైన మంత్రి నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు. ఈ రకంగా తాను ఏదైతే గనక ఒక విజన్ తోటి నెల్లూరు రూరల్ నియోజకవర్గం, తాను ఏ నియోజకవర్గాన్ని అయితే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడో ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పెట్టాలి అని చెప్పి ఆయన వెళ్ళిపోతా ఉంటే అక్కడ ప్రత్యర్థి పార్టీలకి కనీసం ఎక్కడా కూడా అవకాశం దక్కట్లేదు. అదే సమయంలో ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, అలాగే అందులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం తాలూకు మంచి పనులని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి విధానంతో జిల్లా వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీస్తున్నటువంటి పరిస్థితులే ఎదురవుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గడిచిన 5 ఏళ్లు అవినీతి అక్రమాలు చేసినటువంటి పెద్ద తలకాయలు ఆ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మనం చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డి మొన్నే అరెస్ట్ అయ్యి ఆయన నిన్నటి వరకు జైల్లో ఉండి బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇక అనిల్ కుమార్ యాదవ్ ఇలాంటి వాళ్ళంతా కూడా ఒక్కొక్కళ్ళ పైన కేసులు నమోదవుతా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు కూడా జైళ్ళకి వెళ్ళేటువంటి పరిస్థితులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకో వైపున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ రోజున కూటమిలోకి, తెలుగుదేశం పార్టీలోకి వచ్చి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఆయన చేస్తున్నటువంటి పనులు చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఈ రోజున కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పక్షాల వైపు వాళ్ళు చూస్తున్నటువంటి పరిస్థితులు. దీంతో అసలు ఆ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పూర్తిగా ఎదురుగాలి వీచేటువంటి పరిస్థితులు. రేపొద్దున ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్న కాకాని గోవర్ధన్ రెడ్డి లేదంటే అనిల్ కుమార్ యాదవ్ ఇలా ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే ఆ పార్టీకి అభ్యర్థులు కూడా దొరికేటువంటి పరిస్థితులు ఉండవు. ఇక పార్టీ జెండా కూడా ఎవరు మోసేటువంటి పరిస్థితులు ఉండవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ స్థాయి ఎదురు దెబ్బ తగలబోతా ఉంది అనేటువంటి అంశం ఇప్పటికే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు కూడా అర్థమైంది, ఆ పార్టీ అధినాయకత్వానికి కూడా అర్థమైంది. అందుకే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఎలాగైనా కూడా రాజకీయంగా అక్కడ ఆయన లేకుండా చేయాలి. ఆయన భౌతికంగానే లేకుండా చేస్తే రాజకీయంగా తమకి ఎదురు దెబ్బ ఉండదు. అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కావచ్చు, లేదంటే గనక ఆయన్ని చూసి ఈ రోజున వైసీపీలో, ఎందుకంటే జిల్లా మొత్తం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఒకంత ఆయనకు కూడా కొంత బలం ఉంది, ఆయనకు కూడా ఎక్కడికక్కడ కొంత వర్గాలు అనేటువంటివి కూడా ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఈ రోజున వైసీపీని వీడి ఇటు tdp లోకి లేదా కూటమి పార్టీల వైపు వచ్చేందుకు వాళ్ళు కూడా ఆసక్తి చూపిస్తున్నటువంటి క్రమంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలేటువంటి ప్రమాదం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అందుకని చెప్పి ఈ రోజున వైసీపీలోని ఒక కీలక నేత్రే ఈ హత్య చేయడానికని చెప్పి ఆయన కుట్ర పన్నినట్లుగా కూడా కొన్ని వార్తలు, కొన్ని కథనాలు అయితే గనక వస్తున్నటువంటి పరిస్థితి. వాటిని అమలు చేయించడానికే శ్రీకాంత్ రెడ్డిని, అలాగే నడిగుంట అరుణ ఎవరైతే నెల్లూరు లేడీ డాన్గా ప్రాచుర్యం పొందిందో ఆవిడ్ని, అలాగే ఈ జగదీష్ని కూడా పూర్తిగా వీళ్ళందరినీ కూడా ఏకం చేశారు. ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేస్తే పెద్ద ఎత్తున డబ్బే డబ్బు అంటూ ఈ వీడియోలో వింటూ ఉన్నాం కదా ఈ మాట, ఇది కూడా ఏ రకంగా ఆశ చూపారు ఏమిటి అంటే డబ్బులు ఇవ్వటంతో పాటుగా రాజకీయ పదవులు కూడా ఇస్తాము అని చెప్పి ఆశలు చూపారు. ముఖ్యంగా నడిగుంట అరుణ ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని రంగంలోకి దింపడం ద్వారా అసలు ఎక్కడా అనుమానం రానియకుండగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఏ తరహాలో అయితే జరిగిందో అదే తరహాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కూడా భౌతికంగా లేకుండా చేయాలి అనేటువంటి ఒక హత్యకు కుట్రను ప్రణాళికాబద్ధంగా కూడా వాళ్ళు పూర్తిగా అమలు చేసేందుకు సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే నడిగుంట అరుణ మరి ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి హత్యలో ఆవిడ కూడా భాగస్వామ్యం పొంది మరి ఆవిడ కూడా ఏదైతే ఆయన్ని మర్డర్ చేయడానికి ప్లాన్ వేస్తా ఉన్నారో ఆ మర్డర్కి సహకరించినట్లయితే గనక రేపు 2029 ఎన్నికల్లో అయితే నెల్లూరులోని గూడూరు కానీ లేకపోతే గనక సూళ్లూరుపేట నియోజకవర్గం ఈ రెండిట్లో ఎక్కడో చోట ఆవిడకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాము అని చెప్పి ఆశ చూపారు. దాంతోపాటుగా కూడా పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తాము అని చెప్పి కూడా ఆశ చూపారు అనేటువంటి కథనాలు కూడా, అనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. మరి అందుకే అరుణ కూడా మరి ఆవిడకి కూడా రాజకీయంగా ఆసక్తి ఉంది కాబట్టి ఈ కుట్రలో ఆవిడ కూడా భాగస్వామి అవ్వడానికి ఒప్పుకున్నారు. అందుకే ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల ద్వారా ఏదైతే జైల్లో ఉన్నటువంటి రౌడీ షీటర్ శ్రీకాంత్కి పెరోల్ కోసం అని చెప్పి సిఫార్సు లేఖని తెప్పించారు నడిగుంట అరుణ అనేటువంటిది కూడా ఈ రోజున పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేనే లేపేయడానికి ఈ విధంగా స్కెచ్ వేస్తున్నారు అంటే ఈ వీడియో బయటకు వచ్చాక యావత్ నెల్లూరు నగరం కూడా ఒక్కసారి ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. నెల్లూరు జిల్లా అంతటా కూడా ఇదే పూర్తిగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది. కేవలం రాజకీయంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన్ని భౌతికంగా లేకుండా చేస్తేనే తాము తమ పార్టీ ఎదగలదు అనేటువంటి ఒక సంకుచితమైనటువంటి ఆలోచనతోటి, ఒక కుటిలమైనటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే ఇలాంటి దుర్మార్గాలకి ఒడిగట్టాలి అని చెప్పి వైసీపీ వర్గాలు కూడా భావిస్తూ ఉన్నాయి అని చెప్పి ఈ రోజున అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లోనూ అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరుల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఈ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో అధికార వర్గాలు కూడా ఒక్కసారిగా షాక్కి గురైనటువంటి పరిస్థితి. ఇక దర్యాప్తు సంస్థలు కూడా పూర్తిగా అసలు ఈ వీడియో ఎవరు తీశారు, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు అందులో ఉన్నటువంటి వ్యక్తుల తాలూకు పాత్ర ఏమిటి, ఎవరేమిటి అనేటువంటిది దాన్ని కూడా వాళ్ళందరూ కూడా కనుగొనేందుకు ఇప్పటికే పోలీసులు కూడా వాళ్ళని అదుపులోకి తీసుకుని అసలు ఈ ఏదైతే కనుక కాన్వర్జేషన్ జరిగిందో ఈ కాన్వర్జేషన్ కావచ్చు, లేదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి హత్య అంటూ అక్కడ జరిగినటువంటి ఆ సంభాషణ, దీని వెనకాతలు ఉన్నటువంటి అసలు మర్మం ఏమిటి, అసలు ఈ కుట్రకి మరి ఎవరు అసలు సూత్రధారులు, పాత్రధారులు అనేటువంటి అంశాలు కూడా పూర్తిగా కనుగొనేందుకు పోలీసులు ఆ దిశగా కూడా దర్యాప్తు చేస్తున్నట్లుగా కూడా ఇప్పటికే వివరాలు అందుతా ఉన్నాయి. అయితే ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఆయన ప్రాణాలకు హాని పొంచి ఉంది, ముప్పు పొంచి ఉంది అనేటువంటిది ఈ వీడియోతోటి స్పష్టమవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకైతే భద్రతను పెంచడంతో పాటుగా ఇలాంటి అసాంఘిక శక్తులు, ఎందుకంటే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క నెల్లూరు జిల్లాలోనే కాదు రాష్ట్రం అంతటా కూడా ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నేరుగా రాజకీయాలు అనేటువంటిది ప్రత్యర్థులతోటి రాజకీయ పోరాటం చేసి కాదు కదా, ఆయన ప్రత్యర్థుల్ని భౌతికంగా లేకుండా చేసి తద్వారా తాను అధికారంలోకి రావాలి అని చేసేటువంటి ఆలోచనలు ఆయనది అంత క్రూయల్ మెంటాలిటీ ఉంటుంది కాబట్టి ఈ వీడియోలో కూడా ఎక్కడ అవాస్తవం ఉండేటువంటి అవకాశం ఉండదు. ఒకవైపున డబ్బు, ఇంకోవైపున రాజకీయ పదవులు ఆశ చూపి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని భౌతికంగా లేకుండా చేసి తాము రాజకీయంగా ఎదగాలి అనేటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే నెల్లూరులో మరి ఏదైతే మరొక్కసారి ఈ రౌడీ కావచ్చు, లేదంటే కనుక ఈ హత్య రాజకీయాలు మళ్ళీ తెరపైకి వస్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని పూర్తిగా సమూలంగా కూడా రూపుమాపేందుకు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. అదే సమయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కూడా భద్రత కల్పించాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఈ రోజున పోలీసులు ఆయనకి భద్రత కల్పించాలి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర అంటూ ఒక వీడియో ఏదైతే గనక సంచలనమైనటువంటి వీడియో వెలుగులోకి వచ్చిందో దాంతో యావత్ నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.